హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఒక్కటే రిక్వెస్ట్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన ప్రతి చిన్న కంటెంట్ కూడా నేను వీడియో రూపంలో చేస్తున్నాను. చాలామందికి యూజ్ఫుల్ అవుతుందని నమ్ముతున్నాను. అలాగే ఆ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పెద్ద మీకు వచ్చే నష్టమేం లేదు. దానివల్ల మీ యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రిప్షన్లో నేను ఒకరిని అవుతా, అంతకన్నా మించింది ఏం లేదు. అలాగే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ తెలియని మీ ఫ్రెండ్స్కి కానీ మీ గ్రూప్లో కానీ షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు రేపు మాత్రమే మనకు యూజ్ఫుల్ అవుతుంది. ఎక్కువ మీరు ట్రైనింగ్ వెళ్ళే వాళ్ళందరికీ చాలా యూజ్ఫుల్ అయ్యే వీడియో. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్న ఈ టాపిక్కి నేను చాలా క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే, ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్తున్నారు అందరూ, అందరికీ ఆల్మోస్ట్ 90-95% అక్కడ మీకు ఆర్డర్ కాపీస్ ఇచ్చారు. మన సీఎం గారి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు చాలామంది స్టేటస్ గమనించాను. ఓకే, ఆర్డర్ కాపీ తీసుకొని దానితో పాటు ట్రైనింగ్ సెంటర్కి ఏమేమి తీసుకెళ్ళాలి అంటే, మన పర్సనల్ లగేజ్ కాకుండా జస్ట్ అంటే జాబ్ పరంగా ట్రైనింగ్కి ఏమేమి తీసుకెళ్ళాలి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా ఇస్తాను, చూడండి. ఇప్పుడు ట్రైనింగ్కి మీరు ఆ ఆర్డర్ కాపీతో పాటు యాక్చువల్లీ ట్రైనింగ్ సెంటర్స్కి ఇండివిజువల్గానే వెళ్ళాల్సిన పరిస్థితి చాలామందికి. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఇప్పుడు విజయవాడ సంథింగ్ గుంటూరు వీళ్ళేమో మ్యాటర్లో వాళ్ళ గ్రూప్స్లో అక్కడికి వస్తే వాళ్ళు ఏదో పంపిస్తామన్నట్టు చెప్తున్నారు. అలా అయితే అలా వెళ్ళండి వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం. లేదు మీకు ట్రైనింగ్ సెంటర్స్ నుంచి కాల్స్ వచ్చినా, లేదంటే ట్రైనింగ్ సెంటర్స్ కాల్స్ రాకపోయినా, లేదా మీ డిపో నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదంటే మీరు డైరెక్ట్ వెళ్ళిపోయి ఆర్డర్ కాపీ మీద ఉన్న టైమింగ్ ప్రకారం మీరు అక్కడ రిపోర్ట్ చేసుకోవడమే. ఏ డేట్ ఉంటే ఆ డేట్, 21st morning 8 లోపు అంటే 8 లోపు, 21st morning 6 లోపు అంటే 6 లోపు, లేదా 20th morning అంటే 20th morning, ఒక అటు ఇటుగా మీ జర్నీ టైంని బట్టి. అంతే తప్ప 20th report చేయాలన్నప్పుడు నువ్వు వెళ్ళి 21st report చేయడం కాదు. వాళ్ళు ఏ డేట్ మెన్షన్ చేసుకున్నారో ఆ డేట్లో వెళ్ళి రిపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఫర్దర్గా 22 ఇనాగ్రేషన్ ఫంక్షన్కి తగ్గట్టుగా వాళ్ళు మీకు టైమింగ్స్ కానీ దాన్ని సెట్ చేసుకుంటారు. లేదా మీకు ఆడ మెస్ కూడా ప్రిపేర్ అవుతుంటుంది కాబట్టి సో దాని తగ్గట్టుగా మీరు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సింది వస్తుంది. సో ఇది క్లియర్, రిపోర్ట్ చేయాల్సిన టైమింగ్, అసలు ఎలా వెళ్ళాలి, బస్సెస్ ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అని. ఎందుకంటే బస్సెస్ ప్రొవైడ్ చేయట్లేదు, ఎందుకంటే మీకు ఇంకా డిపోలతో మ్యాక్సిమం పని అయిపోయింది. మీరు లగేజ్, మీరు మీ లగేజ్ తప్ప మీకు ఇక్కడ తీసుకొని వెళ్ళాల్సిన పని ఐటమ్స్ ఏమీ లేవు ఇక్కడికి వచ్చి డిపోలు. ఇంతకుముందు అంటే ట్రంక్ పెట్టెలు మీ కిట్స్ మొత్తం ఇచ్చేవాళ్ళు, అందుకు మీరు బస్సులో పెట్టుకొని మీ బస్సులో మీరు ఏ ట్రైనింగ్ సెంటర్ అయితే ఆ ట్రైనింగ్ సెంటర్ డ్రాప్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఏపీఎస్పీ లేదంటే అక్కడ 20 మెంబర్స్, అక్కడ 20 మెంబర్స్. ఇప్పుడు ఈ డిస్టిక్లో ఏపీఎస్పీకి 200 మంది సెలెక్ట్ అంటే వీళ్ళు 4 ఐఆర్ బెటాలియన్స్ సెలెక్ట్ అయినా కూడా వీళ్ళు 10 ట్రైనింగ్ సెంటర్లకి స్ప్లిట్ అయ్యారు. ఈ 200 మంది 20 మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ బస్సెస్ అంత ఇండివిజువల్గా ప్రొవైడ్ చేయడం కుదరదు కాబట్టి ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు వెళ్ళిపోవచ్చు ఇళ్ళ దగ్గర నుంచే. మ్యాక్సిమం అలాగే జరుగుతుంది. ఆ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన డేట్ లోపల నువ్వు అక్కడ ఉండాలి, ప్రజెన్స్ ఉండాలి, అంతే మ్యాటర్. ఇంకా అదొకటి. ఇంకోటి ఏంటంటే తీసుకెళ్లాల్సిన వస్తువుల్లో వాళ్ళు ఏమంటున్నారంటే ఆర్డర్ కాపీతో పాటు బయోడేటా ఫాము ఒక 2-3 కాపీలు బయోడేటా ఫామ్ ఫిల్ చేసుకోండి. అలాగే 100 రూపాయలు ఇండియన్ నాన్ జ్యుడిషియరీ బాండ్ లేదా స్టాంపు లేదా ఏదంటే అగ్రిమెంట్ పేపర్ అలాంటిది. దాని మీద నేను ఒక మ్యాటర్ ఇస్తాను. నా వాట్సాప్ గ్రూప్లో మ్యాటర్ పెడుతున్నాను పీడిఎఫ్. ఆ మ్యాటర్ని యాజ్ it ఈస్గా ఇప్పుడు నేను పక్కన మీకు జ్యుడిషియల్ స్టాంప్ అంటే అర్థం కాని వాళ్ళకి పక్కన ఫోటో వేస్తున్నాను. ఈ ఫోటోలో ఉన్నది ఈ స్టాంప్ పైన, ఈ స్టాంప్ ఎక్కడ దొరుకుతుందంటే మీ లోకల్ హోమ్ టౌన్లో, అది మండల కేంద్రమైనా పర్లేదు, మండల కేంద్రమైనా ఏదైనా కూడా మీ లోకల్ హోమ్ టౌన్లో లేదా లాయర్లు ఎవరైనా మీకు ఉంటే వాళ్ళ దగ్గర సిస్టంలో ఈ వాళ్ళ దగ్గర 10 rupees, 20 rupees, 50 rupees, 100 rupees దొరుకుతాయి. సో ఈ 100 రూపీస్ దాంట్లో మ్యాటర్లో నేను ఇచ్చే మ్యాటర్ వాట్సాప్ గ్రూప్లో కానీ పెడతాను, నేను టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను. ఈ మ్యాటర్ని అందులో యాజ్ it ఈస్గా టైప్ చేయించుకొని మీ డీటెయిల్స్, మీ ఫాదర్ నేమ్ అంటే ఆ నేము, వాటి దగ్గర మీ అడ్రస్ దగ్గర మీది పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. రిమైనింగ్ మ్యాటర్ మాత్రం కాపీ పేస్ట్ చేసేసుకొని లాస్ట్లో ఒక ఇద్దరు సాక్షుల సంతకం పెట్టించుకోవడమే. లాయర్ సంతకము, స్టాంపు, మీ సంతకం ఉంటుంది. అది జ్యుడిషియల్ స్టాంప్ అంటే పెద్ద దాంట్లో అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన మ్యాటరే కాదు. అది ఎందుకు అంటే దాంట్లో ఉన్న మ్యాటర్ ఏంటంటే, మీనింగ్ ఏంటంటే, నువ్వు 9 నెలలు ట్రైనింగ్ వెళ్ళడానికి అగ్రిమెంట్ గవర్నమెంట్తో అగ్రిమెంట్ ఒప్పుకుంటున్నావు 5,000 రూపీస్ సెక్యూరిటీ బాండ్తో. 9 నెలల ట్రైనింగ్ పూర్తి చేస్తానని, పూర్తి చేసిన తర్వాత 5 years అదే డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తానని, ఈ రూల్స్ను అతిక్రమించడం అంటే ఆ బాండ్ నియమాలను తప్ప అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ రూల్స్ని అతిక్రమించి నువ్వు ట్రైనింగ్లో మధ్యలో నుంచి వెళ్ళిపోవాలనుకున్నా, లేదు డ్యూటీలోంచి వనక 6 months 7 months duty చేసి డ్యూటీ నుంచి వేరే జాబ్ వచ్చింది అటు వెళ్ళాలనుకున్నా, ఏం జరిగినా కూడా నువ్వు క్విట్ అవ్వాలనుకుంటే ఇందులో నుంచి, సో అప్పటి వరకు నీ మీద పట్టిన స్టైపెండరీ శాలరీ, స్టైఫండ్ శాలరీ, నీ మీద పెట్టిన ట్రైనింగ్ ఖర్చులు, కిట్స్, ట్రైనింగ్ కిట్ సామాన్లు, ఇవన్నీ వడ్డీతో సహా నువ్వు గవర్నమెంట్కి పే బ్యాక్ చేయాలి అగ్రిమెంట్ టైం లోపల. లేదు అగ్రిమెంట్ టైం లోపల 9 months and 5 years service complete చేసావు అంటే నువ్వు ఆ బాండ్ ఆడికి చెల్లిపోయినట్టే, ఇంకా నీకు సంబంధం లేదు. నువ్వు తర్వాత వేరే డిపార్ట్మెంట్ నువ్వు వెళ్ళిపోయినా నో ఇష్యూస్. ఓకేనా? ఇది క్లారిటీ ఇస్తున్నాను జనరల్గా. ఇప్పుడు ఇంకా చిన్న క్లూ ఏంటంటే, ఇప్పుడు నువ్వు 9 నెలలు ట్రైనింగ్ చేసి ఉంటావు. 9 నెలలు ట్రైనింగ్ చేసిన తర్వాత 9 నెలలు 8 నెలలకు నీకు వేరే జాబ్ టీచర్ పోస్ట్ లేదంటే రైల్వేలోనో ఇంకో దాంట్లోనో వేరే డిపార్ట్మెంట్ కంప్లీట్గా అదర్ డిపార్ట్మెంట్ జాబ్ నీకు వచ్చింది. అదర్ డిపార్ట్మెంట్ జాబ్ వచ్చినప్పుడు నువ్వు ఫిట్ అవ్వాలి 8th month ట్రైనింగ్లో. అప్పుడు ఏమైంది, 8 నెలలకు నీ స్టైఫండ్ ఎంత వచ్చింటుంది, 12,500 ఉందన. ఆ స్టైఫండ్, నీ కిట్టుకు పెట్టిన అమౌంట్, ఇవి ఏదైతే గవర్నమెంట్ క్యాలిక్యులేట్ చేస్తుందో వాటికి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసేసి వాళ్ళు ఒక అమౌంట్ చెప్పుద్ది. నీకు 10 days notice period లోపల నువ్వు ఆ వడ్డీతో సహా దాన్ని కట్టేసి నువ్వు వెళ్ళిపోతే నీకు క్లియరెన్స్ ఇస్తారు, వెళ్ళిపోవచ్చు వేరే జాబ్కి. లేదంటే ఆ బాండ్ అగ్రిమెంట్ ప్రకారము అంత రద్దు అవుద్ది. సో అదనేది సెక్యూరిటీ బాండ్ అనేది దాని గురించి. ఇంకోటి బయోడేటా. బయోడేటా అంటే ప్రతిదీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా బయోడేటా ఫామ్ అనేది కామన్. నువ్వు ఇన్స్టిట్యూట్లో ఏదైనా చేరినా బయోడేటా ఫిల్ చేసి ఇమ్మంటారు ఫామ్లో. అలాగే ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు బయోడేటా ఫామ్లో కంప్లీట్ నీ details, name, father name, address, temporary address, permanent address, blood group, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, నీకు అదర్ కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా నీకు, అలాంటివన్నీ దాంట్లో ఉంటాయి. సో అవన్నీ దాంట్లో ఆ కాలమ్స్లో ఫిల్ చేసి ఇచ్చేయడమే. ఎందుకు వాళ్ళు సిస్టమ్లో ఎంట్రీ చేసుకుంటారు, లేదంటే రేపు ఫర్దర్గా దేనిలో అవసరమైన చోట్ల నీ బయోడేటా ఫామ్లో ఉంటాయి కాబట్టి డీటెయిల్స్ నిన్ను అడగకుండా ప్రతిసారి నీ బయోడేటా అనేది తీసుకుంటారు ప్రతి అభ్యర్థి దగ్గర. ఇది 2-3 కాపీలు ఇమ్మంటున్నారు ఫర్ సేఫ్టీ పర్పస్ అంతే. ఇంకోటి ఒక కొంచెం 3 నుంచి 5 ఫోటోలు కానీ 7 ఫోటోలు సరే ఒక 10, 15 ఫోటోలు తీసుకెళ్ళండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడైనా ఉపయోగపడతాయి, తర్వాత రకరకాలుగా ఉపయోగపడతాయి. సో డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ అక్కడ ఇప్పిస్తారు కాబట్టి అక్కడ ఆరోగ్య భద్రతా కార్డులకి వాటికి ఉపయోగపడతాయి కాబట్టి మంచిగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్ళండి. ఇంకా ఏమైనా ఐటమ్స్ తీసుకెళ్ళాలంటే పిల్లోస్ అంటే తీసుకెళ్ళండి. బకెట్స్ అనేది కొంచెం కొంచెం బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్లో స్టోర్స్ దూరంగా ఉండి లేదా ఫారెస్ట్ ఆ ఏరియాలో ఉండే వాటిలో అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. తీసుకెళ్ళాలంటే మీకు అనుగుణంగా ఉంటే తీసుకెళ్ళవచ్చు ఇంటి దగ్గర నుంచి. లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు హోమ్ టౌన్లో ఎక్కడ దిగుతారో, ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్ వెంకటగిరి అంటే వెంకటగిరి టౌన్లో దిగడం కానీ, తిరుపతి అంటే తిరుపతిలో దిగినప్పుడు కానీ, లేదా అలా అలా ఇప్పుడు ఒంగోలు అనుకో, ఒంగోలు మీరు రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగి వచ్చేటప్పుడు మధ్యలో షాపులో తీసేసుకోవచ్చు. బకెట్లు కానీ ఏం కానీ ఆటోలో వస్తారు కాబట్టి ఆటోలో తీసేసుకుని వచ్చేసుకోవచ్చు. మగ్గు బకెట్ అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇంకా ఏమైనా కాస్ట్లీ గోల్డ్ ఐటమ్స్, జ్యువెలరీ కానీ లేడీస్ ఎవరైనా క్యారీ చేద్దాం అనుకుంటే దయచేసి క్యారీ చేయొద్దు. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్లో ఎవరు ఏ మైండ్ సెట్తో ఉంటారో తెలియదు, పోయినా ఎవరి మీద ఏమీ నిందలు మోపలేవు. దయచేసి మీరు ఇంటి దగ్గరనే అవాయిడ్ చేసుకోండి. ఓకేనా? కాస్ట్లీ ఐటమ్స్ అయినా ఐఫోన్ లాంటిది కూడా జాగ్రత్త. ఎందుకంటే ఫోన్లు పైన కూడా ఆడ మన పోయింది అని మన కంప్లైంట్ ఇవ్వడానికి మనకే మొహమాటంగా ఉంటుంది. ఓకేనా? ట్రైనింగ్ సెంటర్లో అలాంటి ఇష్యూస్ పెట్టుకోవద్దు. So costly items maximum avoid చేయండి. లేక ఎవరన్నా అదర్ హ్యాబిట్స్ ఉండి సిగరెట్స్, ఆల్కహాల్ అయినా క్యారీ చేయొద్దు అబ్బాయిలు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. గుట్కా, పాను, కైనీలు కానీ ఈ సిగరెట్లు కానీ ఏమైనా ఉంటే దయచేసి అప్పుడు మేము బ్యాగ్లో పెట్టుకుని సైలెంట్గా వాడుకుంటాం అవన్నీ కాదు. అసలు పూర్తిగా ఈ 9 నెలల ఎలాగోలా కంట్రోల్లో ఉండండి, తప్పదు. ఓకేనా? ఇంకా ఫర్దర్గా ఇంకేమున్నాయి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుద్ది. లైక్ చేయండి అబ్బా, లైక్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. కనీసం ఒక 300 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, మీకు ఖచ్చితంగా యూజ్ అవుద్ది, క్లారిటీ కూడా వచ్చింది. డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి జస్ట్ వినండి. నేను పక్కన పెట్టిన ఇందాక ఈ వీడియోలో పెట్టిన ఇమేజే మనకి జ్యుడిషియల్ బాండ్. దాని మీద నేను ఇప్పుడు వాట్సాప్లో గ్రూప్లో ఇచ్చే మ్యాటరే దాని మీద టైప్ యాజ్ it ఈస్గా నువ్వు సిస్టంలో వాడికి ఆ బాండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఇస్తే వాడు మ్యాటర్ ఇస్తే వాడు టైప్ చేస్తాడు, వానికి అర్థమైపోద్ది. ఆ నేము, ఫాదర్ నేము, ఆ అడ్రస్ డీటెయిల్స్ దగ్గర మీవి ఇవ్వండి, అంతే సింపుల్గా. అది ఏం లేదు. ఆ ప్రింట్ తీసుకొని సంతకం పెట్టేసి ఆ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు వీటితో పాటు బయట ఫామ్లో పాటు ఇవ్వమంటే అడిగినప్పుడు ఇచ్చేయండి మీ దగ్గర పెట్టుకొని. మీరు సేఫ్టీగా 2-3 జిరాక్స్ కాపీలు పెట్టుకోండి, అగ్రిమెంట్ కాపీ కూడా కావాలనుకుంటే. కొంతమంది ఒరిజినల్ సర్టిఫికేట్స్ క్యారీ చేయమంటున్నారు బెటాలియన్స్ వాళ్ళు వీళ్ళు. సరే, ఒకవేళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ వాళ్ళు తీసుకోకుండా ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఒక ఫైల్ లాగా క్యారీ చేయండి. సంక్రాంతి వరకు లేదా సెలవులు ఇచ్చేంత వరకు ఉంచుకోండి. అవసరం లేదనిపిస్తే అప్పటి వరకు తీసుకోలేదు, అవసరం లేదంటే ఇంటికి తెచ్చేసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తీసుకురమ్మన్నాము వద్దు ఇది కావాలన్నప్పుడు ఇంపాసిబుల్. తీసుకెళ్ళి జాగ్రత్తగా ఫైల్లో జిప్ ఫైల్ పెట్టుకొని జిప్ ఫైల్లో మీ బాక్స్లో పెట్టెలో మీరు ట్రంక్ పెట్టెలో పెట్టుకోండి ఫైల్స్. ఒరిజినల్ సర్టిఫికేట్స్ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళవన్నీ. ఓకేనా? తీసుకుంటారో తీసుకోరో మనకు తెలియదు. సో కొన్ని ట్రైనింగ్ సెంటర్లు తెమ్మంటున్నారు, కొన్ని ట్రైనింగ్ సెంటర్లు చెప్పట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్డర్స్ వాటిని ఉంటుంది. తీసుకెళ్తే అడిగినప్పుడు తక్కువ తీసి ఇచ్చేయచ్చు. ఒక కాపీ ఒరిజినల్, 2 కాపీలో ఒక కాపీలో జిరాక్స్ పెట్టుకోండి మీ సేఫ్టీ కోసం, మీకు అవసరమైతే వాడుకోవడానికి ఎక్కడైనా. ఓకేనా? వాళ్ళు ఒకవేళ తీసుకున్నారనుకో మళ్ళీ మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత అప్లికేషన్ పెట్టి లెటర్ పెట్టుకొని అవి తీసుకోవాల్సింది వస్తుంది. సో అప్పుడు దాకా మీ దగ్గర జిరాక్స్లు పనిచేస్తాయి అవసరానికి ఏమైనా అవసరమైతే. ఇంతే, ఇంతకు మించి ఈ వీడియోలో ఏమీ లేదు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ డీటెయిల్స్, మీకు కావాల్సిన డీటెయిల్స్ వస్తూ ఉంటాయి, అప్డేట్స్ వస్తుంటాయి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, all the best.